మజాలు
కొద్దిగా బాగా కొద్దిగా ఓర్చుకో, ఒక 2 minutes.
వద్దా? ఇంజెక్షన్ చేయొద్దా?
ఇంజక్షన్ చేశారండి, మత్తు ఇంజక్షన్ అంట. నోటికి పన్ను పీకేయాలని చెప్పేసి అన్నారు. అది కింద పన్నుకి ఇంతకుముందు మనం చేయించాం, ఇప్పుడు పై పన్ను ఆపోజిట్ పన్నుకి సన్న హోల్లా పడిందంట. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా?
అదే
ఏంటి చిక్కుడుకాయలు అవి? గోరు చిక్కుడుకాయలు. ఫ్రెండ్స్ ఇదిగో కరెంటు పోయింది, కరెంట్ అయితే లేదు. మా ఆవిడంటే గోరు చిక్కుడుకాయలు టమాటాలు తీసింది, అయ్యా నేను తిన్నా మరి. సో ఈరోజు వర్కర్లు ఎవరు రాలేదనమాట పనిలోకి, రారంట, ఎక్కడ పని ఉందంట, అటు వెళ్తున్నారంట. అమ్మ పాడే బాబా, పాడు బాబా ఒకసారి ఆ పాట పాడు గజాల పాడు.
కరెంట్
పాడు బాబా ఒకసారి.
పనులు కరెంట్
సర్లే ఒకసారి పాట పాడు బాబా.
ఎల్లె
బావా ప్లీజ్ బావా. కొంతమంది ఎక్స్ట్రా చేస్తున్నారు మన వీడియోస్ చూసి, కామెంట్లు చేయట్లే, లైక్ చేయట్లే. ఈ పాటకి దెబ్బకు భయపడిపోయి వాళ్ళు ఇప్పటి నుంచి అయినా సరే పాడద్దని. అది పాడు, గాన గాంధర్వి పాడు, పాడు గజాల పాడు, పాడవే.
చూసే అరకొర జనాన్ని కూడా నేను ఇది చేయదలుచుకోలేదు. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంది, అందుకే వాయిస్ అనేది ఇలా వస్తుంది. నిన్నటి మీద ఈరోజు కొంచెం పెయిన్ ఎక్కువగానే ఉందండి. పొద్దున్న లేసినప్పుడు అయితే అసలు నోరు పూర్తిగా కూడా తెరుచుకోలేదనమాట, చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకే నిన్న పొద్దున్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేసి వంట అది కంప్లీట్ చేసేసి నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. హాస్పిటల్ వ్లాగ్ కూడా చివరిలో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మా దగ్గర కరెంట్ సరిగ్గా ఉండట్లేదండి. ఇంకా ఎప్పుడు పోయిద్దో ఏంటో అని కరెంట్ ఉన్నప్పుడే గబగబా వంట చేసేద్దామని ఫస్ట్ అయితే వంట చేస్తున్నాను. టిఫిన్లు అవి ఏం చేయలేదు, పిల్లలకైతే టిఫిన్ తినిపించేసాను. ఇంకా బియ్యం అయితే కడుగుతున్నానండి. సో ఈ గుండు గిన్నెలోనే కడిగి రోజు బియ్యం అయితే పెడుతున్నాను. అన్నం అయితే ఇందులోనే వండుతున్నాను మోస్ట్లీ. సాయంత్రానికి కూడా ఇదే మళ్ళీ వాష్ చేసి ఇందులోనే వండుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది రైస్ అయితే. రైస్ కూడా కుక్కర్లో వండితే సాయంత్రానికి పాడయ్యేది, కానీ ఇందులో అయితే అసలు అలా పాడవడం అనేది ఉండట్లేదు. బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేశాను. గోడు చిక్కుళ్ళు తీసుకొచ్చానండి. మా ఇంట్లో ఎవరు తినరు, నేను మసాలా వేసి చేస్తే ఏమైనా టేస్టీగా ఉంటే తింటారేమో, నేనే తినిపిద్దామన్న ఉద్దేశంతో ఇంకా అవైతే కాన్ఫిడెంట్గా తీసుకొచ్చాను పావు కేజీ అన్ని. ఒక 2 టమాటాలు ఉన్నాయి, ఒక ఉల్లిపాయ అయితే వేసేసి ఇంకా కూర వండుతున్నాను. నేను కొత్తగా డేక్షాలు తీసుకున్నాను కదా సెట్, అందులో అయితే ఒక మిడిల్ది తీసుకొని దాంట్లో వండుతున్నాను. కొంచెం మందం తక్కువ ఉంది కొంచెం, ఇంకా అక్కడే ఉండి వంట చేసేసుకోవచ్చు. పెట్టి పక్కకి వెళ్ళామంటే మాడిపోయిద్ది అనమాట, అడుగంటిద్ది, అలా ఉంటుంది. సో ఇందులో అయితే వండుతున్నాను. వండిన తర్వాత ఎక్స్పీరియన్స్ ఉంది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా గోరుచిక్కుడుకాయ నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చిన్న <laughs> కొంచెం దాని గురించి అయితే చెప్దామని. సో ఫస్ట్ ఆయిల్ పోసేసి తాలింపులు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుంటాను. అవి బాగా వేగనిస్తారనమాట. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది కూర. నాకైతే ఇవి ఫ్రై చేస్తే సేమ్ మటన్ టేస్ట్లా అనిపించిద్ది అనమాట, అంత బాగుంటాయి. మీ సైడ్ ఏమంటారు? గోడు చిక్కుళ్ళు అని అంటారా? మా సైడ్ గోడు చిక్కుళ్ళు, గోకరకాయ అంటారు. వీటిని చిన్నప్పుడు నేనైతే పుల్లల కూర అనేదాన్ని. సో ఇంకా అలా గోడు చిక్కుళ్ళు అయితే ఇరిచేసిన తర్వాత ముందే వాష్ చేసుకుంటే బెటర్, అయితే ఇరిచిన తర్వాత వాష్ చేయొద్దు, అందులో విటమిన్స్ పోతాయి. కానీ ఇవి నిన్న తీసుకొచ్చినవి, అంటే ఇప్పుడు చేస్తున్న రోజు కంటే ముందు రోజు తీసుకొచ్చినవి కొంచెం వడలిపోయినట్టుగా ఉన్నాయి, అందుకే వాష్ చేయలేదన్నమాట. ముక్కలు కోసిన తర్వాత వాష్ చేశాను. ఇంక ఉల్లిపాయలు కూడా బాగా ఎర్రగా మగ్గిన తర్వాత ఈ గోడు చిక్కులు కూడా వేసాను. తర్వాత అవి కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. గోడు చిక్కులు కూడా బాగా మగ్గాలి, నూనెలోనే మగ్గేలాగా చూసుకోండి. ఒక్కొక్కసారి నేను వీటిని ఉడకబెట్టి కూడా వండుతాను, పాలు పోసి వండుతాను, రకరకాలుగా వండుతుంది మా అమ్మ, మా నాయనమ్మ కూడా అట్లనే వండుతుంది. అవి చూసినాయే ఎప్పుడూ వండలేము. మా ఇంట్లో నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వండుతున్నాను గోడు చిక్కుల కూర మా ఇంట్లో వండడం. మా అమ్మ అయితే ఎప్పుడూ రెగ్యులర్గానే వండేది, కానీ మా ఇంట్లో నేను వండడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా పంటి నొప్పితో అలాగే ఉన్నాను. ఇంకా ఆ రోజుకి బాగా వచ్చిందనమాట, వల్ల కావట్లేదు. నాకు చెప్పాను గబాల్న వంట చేసుకుని వెళ్ళిపోదాము, అది నేను రూట్ కెనాల్ చేయించుకున్నాను అన్నాను కదా, సో ఆ క్యాప్ తీసి జస్ట్ క్లీన్ చేసి పంపిస్తారేమో అని చెప్పేసి భోజనం చేయకుండా వెళ్ళామన్నమాట. వంట కంప్లీట్ చేసి పిల్లలకి వచ్చాక పెడతాంలే అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిందనమాట. ఏం జరిగింది ఏంటనేది ముందు ముందు చూపిస్తాను. ఇంకా టమాటాలు బాగా మగ్గిన తర్వాత పసుపు, కొత్తిమీర అయితే వేసాను. ధనియాల పౌడర్ అది కూడా వేసేసుకున్నాను. కారం వేయలేదు ఇంకా. పసుపు కాస్త మగ్గిన తర్వాత అప్పుడు కారము ఉప్పు వేసుకోవచ్చు. చెప్పాను కానీ కొంచెం పక్కకు తిరిగినా కూడా అడుగంటిద్ది అనమాట. సో ఆ కొంచెమే, అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అంత అడుగంటింది. కొంచెం ఎసరు ఉన్నట్లయితే ఎసరు కూరలు అయితే అడుగేమంటదనమాట. మంచిగానే ఉంది డేక్షా, నాకు ఇది బాగా నచ్చింది. ఇంకా మసాలా దినుసులు వేసి పట్టిన కారం ఉంటే ఆ కారం అయితే వేసాను. లైట్గా ధనియాల పొడి కూడా వేసాను అనమాట.
ఇవన్నీ వేస్తే అచ్చం అది చికెన్ కర్రీ లాగా వాసన వస్తుంది, కానీ అదేం చికెన్ కర్రీ కాదు. ఏమేమో నువ్వు తింటావు, నీకు బాగుంటుంది, నీకు నచ్చిద్ది అని చెప్పేసి చెప్తుంది. ఓ పక్క ఇవి చూస్తేనే నాకు ఇష్టం లేదు. సరే అంటుంది కదా, అది కాక మళ్ళీ వండుతుంది. ఎంత వండి తినకపోతే అదొక గోల, ఎందుకులే సరేలే తింటా అని చెప్పి తలకాయ ఊపాను. బహుశా నా కోసమేనేమో అనుని హాస్పిటల్కి తీసుకెళ్ళాను. దేవుడేమో శాంతం పన్ను పీకి చేతిలో పెట్టేలా చేశాడు. సో
నిజంగా తినేసి వెళ్ళిపోతే బాగుండేది అనిపించింది నాకు. కూర అయితే ఎంత బాగుందో.
మెయిన్ తినకుండా వెళ్ళడానికి కారణం ఏంటంటే తినే గ్యాప్లో మళ్ళీ లక్కీ అను ప్రిన్సిపల్ మేము వస్తాం మేము వస్తాం అని అంటారు, మళ్ళీ అవ్వదు, లేట్ అయిపోద్ది. మళ్ళీ అక్కడ డాక్టర్లు భోజనానికి వెళ్తే మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ ఏదో పని ఉంటుంది, అలాగే పోస్ట్పోండ్ అయిపోద్ది. వద్దులేవే గబాలను ఇల్లు వచ్చేద్దాము అని చెప్పేసి అలా పొయ్యి కట్టేయటం కట్టేయటం డైరెక్ట్గా వెళ్ళిపోయాము. ఎందుకు అంటే లక్కీ వీళ్ళకి కనపడకుండా ప్రిన్సీకి చెప్పి మా వదిన వాళ్ళ పాప ఉంది కదా పెద్ద పాప, వాళ్ళందరినీ టీవీ పెట్టుకొని చూస్తానండి, వెంటనే వచ్చేస్తామని చెప్పేసి అలా చెప్పాము. వెంటనే వెళ్ళిపోయాము. మేము అనుకుంది అదే, అలా వెళ్ళటం ఇలా వచ్చేయటం అని. ఇంతలో ఏమైంది, కరెంటు పోయింది.
ఇంకా ఇదేంటి కరెంట్ కూడా పోయింది, ఇప్పుడు ఎట్లాగా అది ఇది అనుకున్నాము. మళ్ళీ మేము బయలుదేరే టైంకి మళ్ళీ కరెంట్ వచ్చింది లేండి. సో అందుకని చెప్పేసి ఆగారు లక్కీ అనిపించి, లేకపోతే వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఉంటే కనుక అక్కడ అది కాక ఫుల్ వర్షం, మాకు అదొక టెన్షన్ మెయిన్. ఏంటి ఇంటి కరెంటు బోర్డులు బయట ఉన్నాయా లోపల ఉన్నాయా, ఎవరికన్నా ఫోన్ చేసి చెప్పాలన్నా కానీ కుదరదు, ఎవరు లేరు అందుబాటులో, ఎట్లాగ ఎట్లాగని ఓ తెగ టెన్షన్ పడిపోయాం. అయిందా
అయిపోయింది.
ఫ్రెండ్స్? ఇదిగో అనుకి పంటి నొప్పి బాగా వస్తుంది, ఒక వారం నుంచి బాగా ఓవర్ అయిపోయింది. ఇంతకుముందు కూడా ఉంది కానీ తగ్గిద్దేమో అని అనుకుంది, కానీ తగ్గట్లేదు, అది పెరుగుతుంది. సర్లే వెళ్ళి ఇంతకుముందు పన్ను పాడైపోద్ది అని చెప్పి క్యాప్ వేయించుకుంది కదా, ఏమంటారు బావా, రూట్ కెనాలా క్యాప్ అయితే వేయించుకుంది. సో క్యాప్ వద్దు ఏమొద్దు అది అన్న తీపిచ్చేస్తాను, ఈ పంటి నొప్పి వల్ల తలనొప్పి వస్తుంది, వెళ్ళి తీపిచ్చేసుకుందాం బావా అని అంటుంది.
బాగా
సరే అని చెప్పేసి వెళ్తున్నాం, వెళ్ళి వాళ్ళని అడుగుతాము.
కరెంట్ లేదండి, ఏదన్నా పని చేద్దామంటే కరెంట్తోనే మాకు పని. కరెంట్ లేక ఏది అవ్వట్లేదు.
అక్కడ ఇంటి పని కూడా అయిపోయింది, అక్కడ కరెంట్ లేక. అది
అన్నం అవుతుందేమో వెళ్ళిపోదామంటే ఇది ఉమ్మగిల్లట్లే తొందరగా డాక్టర్ వెళ్ళిపోతారేమో అని మళ్ళీ.
అన్నం వండేసి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి చూపించి సెట్ అయిద్దంటే ఓకే, సెట్ అవ్వలేదంటే కానీ తీసేయమని చెప్తాం. ఇంతకుముందు కూడా వెళ్ళింది కూడా మేము అది పోస్ట్ చేద్దాం అనుకుని కూడా అది ఎలా అంటే చాలా రోజులు పొడిగించారనమాట, సెక్షన్లు ఉన్నాయన్నమాట. ఇన్ని రోజుల తర్వాత అన్ని రోజులు
నేను అన్నీ కలిపి పెడదాం, అన్ని సిట్టింగ్స్ ఒక దాంట్లో కుదిర్చి పెడదామని చెప్పేసి అలా.
పెడదాం అనుకుంటే అప్పటికి చాలా గ్యాప్ వచ్చేసింది, ఇంకా అవసరం ఇన్ని రోజులు అయిన తర్వాత అని చెప్పేసి ఆ వీడియో అయితే పోస్ట్ చేయలేదు మనం. సో ఇప్పుడైతే ఈ అన్నం ఇది వండేసి మనం హాస్పిటల్కి అయితే బయలుదేరుతాము. బయలుదేరామండి, వెళ్తున్నాము. లక్కీని ప్రిన్స్ని తీసుకెళ్ళట్లేదు, మా వదిన ఇంటి దగ్గరే ఉంచాము. ఎందుకంటే కొద్దిసేపు దానికి మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడే సరిపోద్ది టయాలు మాకు, అందుకే గబాలను వెళ్ళొచ్చేద్దాం అని చెప్పేసి గబాలను వెళ్తున్నాము. రావడానికి అయితే వచ్చామండి. వచ్చి మా బాధ మొత్తం వాళ్ళకి చెప్పాం క్లియర్గా.
కింద కూడా నొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది బీభత్సంగా.
చెప్పాం, మాకు కొద్దిసేపట్లో పిలుస్తారు మనం.
కొంచెం పెయిన్ఫుల్ ఉంటుంది తల్లి. మజాలు వచ్చేది.
కొద్దిగా బాగా కొద్దిగా వచ్చుకో, ఒక 2 minutes
వద్దా? ఇంజక్షన్ చేయొద్దా? ఇంజక్షన్ చేయకుండా ఏమైనా చేద్దామా?
అయిపోయిందిలే.
ఇంజక్షన్ చేశారండి, మత్తు ఇంజక్షన్ అంట నోటికి. పన్ను పీకేయాలని చెప్పేసి అన్నారు. అది కింద పన్నుకి ఇంతకుముందు మనం చేయించాం, ఇప్పుడు పై పన్ను ఆపోజిట్ పన్నుకి సన్న హోల్లా పడిందంట. అందుకని చెప్పేసి ఆ పన్ను పీకేయాలమ్మా అని చెప్పేసి అన్నారు. పన్ను పీకేయాలమ్మా అంటే వెంటనే నేను ట్రై చేస్తాలేండి ఇంటి దగ్గర అన్నాను. వద్దులే అమ్మా నేను తీస్తానని చెప్పేసి తీస్తా అన్నారు. కాకపోతే ఇప్పుడే తీపిచ్చేసుకుంటా అని చెప్పేసి అంటే తినేమో వెంటనే తీసేసేయండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఒక 1 వీక్ నుంచి సరిగ్గా నిద్రపోవట్లేదు అని చెప్పేసి అంటే సరేనమ్మ తీసేద్దాం అని చెప్పేసి అంది. సరే ఫస్ట్ ఫస్ట్ ఏమడుగుతుంది తెలుసా, ఎంత అయింది అని చెప్పేసి రేట్లు అడుగుతుంది. 500 అంది కాబట్టి ఆవిడ తీపించుకుంటుంది. ఒకవేళ 2000 అంటే కనుక ఖచ్చితంగా తీపించుకోదు, డబ్బులు వేస్ట్ అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా తీపిచ్చేసుకొని వెళ్ళిపోవటమే. మత్తు ఇచ్చారు కదా, ఏమి మింగద్దు, చిచి ఏమి బయట వేయద్దు, ఉమ్ము అది మింగేసేయండి అని చెప్పేసి అన్నారు. ఏదో కొంచెం బయటకు వెళ్ళి రిలాక్స్ అవ్వమంటే ఇది వచ్చింది, హెడేక్గా ఉందా. సో అది పీకేస్తారంట పన్ను, అది జ్ఞానదంతం అంట. సరే ఏది లోపలికి ఉంటుంది. వర్షం పడుతుందండి ఫుల్గా. చూపినా
ఇదేనండి జ్ఞానదంతం చివర్లో వచ్చింది. ఆ పన్ను కూడా లోపల వంకరగా ఉంది చూసారా, అది కూడా నాకు హైట్ కనపడేదన్నమాట చిగురు. సో అది కూడా హైట్ కన్నా ఉండడం వల్ల దవడకుండే స్కిన్ ఉంటుంది కదా చంపది, ఆ స్కిన్ కూడా ఒక్కొక్కసారి రఫ్ అయిపోయి గాయంలా అయిపోతూ ఉండేది. ఈ పన్నుకి నేను సిమెంట్ కూడా పెట్టించుకున్నానండి. అసలు అవసరం లేని పన్ను అనమాట ఇది. దీనివల్ల ఎన్ని బాధలు పడుతున్నానో. మరి ఇది పీకేశారు కదా, ఇప్పుడు ఈ 3-4 డేస్ల తర్వాత ఏమైనా రికవర్ అయ్యి ఏమైనా రిలీఫ్ ఉంటుందో లేదో చూడాలి ఇంకా. సో ఇది క్యాప్ వేశారు కదా, దాన్ని అంతా డస్ట్ అంతా దీనికి అంటి ఉంది.
గంట వరకు మాట్లాడొద్దు అన్నారండి. గంట అయింది, కరెక్ట్ గంట పడ్డది వర్షం. వర్షం తగ్గింది. కారం అయ్యి ఏమి తినద్దు, చల్ల చల్లగానే ఉండాలి, చప్పగా ఉండాలి. ఐస్ క్రీమ్లు, జ్యూసులు, జావలు, పాలన్నం, పాలు, పెరుగన్నం ఇలాంటివి తినమన్నారు. సరే జ్యూస్ ఇప్పిద్దాం అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాను గాలిగోపురం దగ్గర, మంగళగిరి పానకాల స్వామి గుడి దగ్గర.
ఇదిగోండి గాలిగోపురం, ఎక్కడ జ్యూస్ తాగుతున్నాం. పాపం నోరు తెరవట్లా. ఒకేసారి అన్నం తినేసి రావాల్సిందే నువ్వు కదా. క్లైమేట్ కూడా దెబ్బ మొత్తం చల్లగా మారిపోయింది మొత్తం. నేను అప్పటికే అంటానే ఉన్నా,
ఇష్టంగా కూర వండుకున్నాను నేను.
ఇష్టంగా కూర వండుకుందంట గోరు చిక్కుళ్ళు. అప్పటికి అందామని అనుకున్నాను, మళ్ళీ ఆపినట్టు అయింది దేనికిలే, మళ్ళీ వాళ్ళు భోజనానికి వెళ్తారని చెప్పి నేను ఆపలేదు. ఇక్కడికి వస్తేనే ఇలా అయింది. నేను ఇలా ఎక్స్పెక్ట్ చేయాలి, పన్ను తీస్తారు నాకేం తెలుసు. నేను అప్పటికే అన్నా, నేను ఇంటిగా ట్రై చేస్తాలేండి, మన హస్తవాసి బాగుంటుంది అని. ఆమె గట్టి గట్టిగా నాకు వదిలేయ్యా నేను తీస్తాను అని చెప్తాను. ఇదిగోండి మ్యాంగో జ్యూస్ బాగా తిక్కుగా. ఏమైనా నొప్పి అనిపిస్తుందని ఒక దూది పెట్టారండి, స్పర్శ తెలియట్లేదా? ఆ మత్తు పోలేదు ఇంకా. పోనీలే ముందు బలంగా ఉంటుంది కానీ తాగిచ్చే.
మింగడానికి రావట్లే, అది చిగురే అంటుపోయాయి నాలుగు.
మాటలు కూడా రావట్లేదు సరిగ్గా. అది బ్లడ్ వచ్చిందని చెప్పి పన్ను పీకి అక్కడ దూది పెట్టారు. ఇప్పుడే తీసేసింది దూది, ఇప్పుడే తీసేసింది దూది, చూపించలే.
బ్లడ్ చూపించద్దు.
అయితే ఇదిగో ఆ స్పర్శ తెలియట్లేదు అనుకుంటా ఇంకా. నాకు నోరు టేస్ట్ అంతా మారిపోయిందండి బాబు. అక్కడ అది పీకుతుంటే కింద పడిపోయి బ్లడ్ పోతుంటే నోరు టేస్ట్ మారిద్ది, అలా అయిపోయింది. నన్ను పంపించేశారు డాక్టర్ బయటికి, నువ్వు పోరా బాబు ఫస్ట్, నీ మాటలకు ఆ పిల్ల భయపడిద్దేమో అని. ఉండండి నేను అక్కడికి వెళ్ళి జిలేబీ తెచ్చుకుంటా.
ఇంటికి వచ్చి రాగానే ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నానండి. పరిగడుపున వేసుకునే గ్యాస్ ట్యాబ్లెట్ ఉంది కానీ అది వేసుకోలేదు, ఎందుకంటే ORS juice కూడా తాగేసాను కదా అని ఇంకా నార్మల్ ట్యాబ్లెట్లు వేసుకున్నాను. ఈ ట్యాబ్లెట్లు వేసుకోకపోయి ఉంటే మాత్రం పెయిన్ అనేది బీభత్సంగా ఉండేది. కొంచెం అంటే ఆ ట్యాబ్లెట్ పవర్ తగ్గింది, ఇంక ఇంతవరకే అన్న ఇది రాగానే వెంటనే ట్యాబ్లెట్ వేసుకుంటున్నా కాబట్టి పెయిన్ అనేది కొంచెం తక్కువగా ఉంది. మొత్తానికైతే ట్యాబ్లెట్స్తో మేనేజ్ చేసుకుంటూ ఈ 2 రోజులు అయితే గడిపాను. రేపు చూడాలి.
అను టాబ్లెట్లు వేసుకుంది కదా, ఇదిగో కిచిడి అయితే తీసుకొచ్చాను ప్రిన్స్ అమ్మ కోసం. నెక్స్ట్ ఇగో తోతాపూరి మామిడికాయలు అంటారు, ఎస్ షేప్లో ఉంటాయి, ఐడియా ఉందా మీకు తోతాపూరి? ఇవి తీసుకొచ్చాను ఇవి.
పప్ప అవి నేను చూసా.
నెక్స్ట్ జిలేబీ తీసుకొచ్చాను.
పప్ప అవి నేను ఎక్కడ చూసా?
మనం అక్కడ కోసుకొని కొనుక్కున్నాంలే. తర్వాత అనుకి ఒక బాదం పాలు, ప్రిన్స్ అమ్మకి ఒక బాదం పాలు తీసుకొచ్చా, లక్కీ కూడా ఆమె తాగుతారని చెప్పేసి. సో అది వెళ్ళి వచ్చేసాము.
పప్ప నువ్వు తినిపిస్తావా?